హాయ్ అండి, నైట్ స్టిచ్చింగ్ పెడతామన్నాగా చూపిస్తాను చూడండి. ఇది హ్యాండ్స్కి ముందు పైపింగ్ క్లాత్ తీసుకుంటున్నా చూడండి. రెడ్ పెడతా అన్నా కానీ రెడ్ వేరే సెట్ కావాలి, అందుకని పింక్ పెడుతున్నా చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్ కింద వస్తుంది, ఇది సంక దగ్గర పైన వస్తుంది, భుజం దగ్గర. ఇప్పుడు ఈ చివరి నుంచి పైప్ పిన్ తీసుకోవాలి, క్రాస్ పట్టి తీసుకోవాలి. ఫస్ట్ కాబట్టి 2 నుంచి 2.5 అట్లా తీసుకోండి. పైప్ పిన్ కాబట్టి కొంచెం ఎత్తులు తగ్గులు వస్తుంది కదా ఫస్ట్ వేసేటోళ్ళు అయితే కూడా చూడండి. ఇలా తీసుకొని పావుంచు మేర మొత్తం కట్ చేసుకోవాలి. అట్నే కుట్టుకుంటూ రావాలి చూడండి. ఎత్తులు తగ్గులు అయితే కుట్టొద్దు, అంతా ఒకే టిచ్చింగ్ రావాలి చూడండి. ఇలా మొత్తం ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇది సీదా ఉండాలి, ఇది ఉల్టా ఉండాలి చూసుకోండి. అది కూడా క్లాత్ కూడా మళ్ళీ మీరు చూసుకునేటప్పుడు చూడండి. ఇలా పాదం వరుసగా ఇట్లా మొత్తం టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా చూడండి, నీట్గా చూపించు, కనిపిస్తుంది కుట్టు. ఇలా మూలలు తిప్పుకుంటూ ఈ రెండు ఇట్లా చర్చ చేసుకుంటూ ఇట్లా రెండు పెట్ల ఉన్న వాళ్ళు ముందే కుట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. నాకు ఇలా వచ్చింది కాబట్టి పెడుతున్నా చూడండి. ఇలా ఇలా మూలలు తిప్పుకుంటూ ఇలా పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం చూడండి, ఇలా మొత్తం ఇలా రెండు పొరలు చేసుకుంటూ హెచ్చులు తగ్గులు లేకుండా చూడండి. క్లాత్ ఇలా అంతా మొత్తం ఇలా చేసి ఇలా పెట్టుకుని మొత్తం కుట్టుకోవాలి చూడండి. ఇలా మొత్తం చూడండి, మొత్తం తీసిన తర్వాత కట్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు కున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి చూడండి, ఇలా కొంచెం ఇట్లా కనిపించేటట్టు పెట్టుకొని దీని మీదకి కుట్టు వచ్చేటట్టు, పైన కుట్టు పడకుండా కుట్టు మీద అలా వచ్చేటట్టు ఇలా చిన్నగా లోపలికి కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ మనకు ఈ పైప్ పిన్ క్లాత్ కానొచ్చేటట్టు చేసుకుంటూ ఇలా కుట్టుకోవాలి చూడండి.